తెలుగువారి number 1 choice Telugu matrimony.
సంక్రాంతికి ముందు తెలియకుండానే పెద్ద సీజన్గా మారిపోతుంది క్రిస్మస్. మొన్న కూడా ఒకే రోజు అర డజన్కి పైగా సినిమాలు వచ్చాయి. మరి అందులో విన్నర్ ఎవరు? ఏ సినిమాకి ఎన్ని వసూళ్లు వచ్చాయి? ఏది సేఫ్ జోన్లో ఉంది? ఏది డేంజర్ జోన్లో ఉంది? ఏ సినిమా సర్ప్రైజ్ ఇచ్చింది? ఏది డైలమాలో పడిపోయింది? చూద్దాం పూర్తిగా ఈ స్టోరీలో.
ఈ ఏడాది క్రిస్మస్ బరిలో చిన్న సినిమాల మధ్య ఆసక్తికరమైన పోటీ నడిచింది. చాంపియన్, శంబాలా, ఈషా, దండోరా, పతంగ్ పోటీ పడగా ప్రేక్షకుల తీర్పు కూడా భిన్నంగానే ఉంది. కలెక్షన్స్ పరంగా ఒకరు, కంటెంట్తో మరొకరు, మార్కెటింగ్ మాయాజాలంతో ఇంకొకరు సేఫ్ అయ్యారు. మొత్తంగా ఈ పండగ సీజన్ బాక్సాఫీస్ విజేత ఎవరనేది ఆసక్తికరంగా మారింది. వసూళ్ల పరంగా చాంపియన్ స్పష్టమైన ఆధిక్యాన్ని ప్రదర్శిస్తోంది. డీసెంట్ టాక్తోనే 4 రోజుల్లో 12 కోట్ల గ్రాస్ వసూలు చేసింది ఈ చిత్రం. ముఖ్యంగా హీరో రోషన్కు చాంపియన్ బాగా వర్కౌట్ అయింది. ఇక ఈషా విషయానికొస్తే కంటెంట్ కంటే బన్నీవాస్, వంశీ నందిపాటి చేసిన భారీ ప్రమోషన్లే దీన్ని సేఫ్ జోన్లో పడేశాయి. ఓపెనింగ్స్తోనే బ్రేక్ ఈవెన్ అయిపోయింది ఈషా. కొన్నేళ్లుగా వరుస ఫ్లాపుల్లో ఉన్న ఆదికి మచ్ నీడెడ్ కంబ్యాక్ ఇచ్చింది శంబాలా. బలమైన కంటెంట్తో వచ్చిన దండోరా ప్రశంసల దగ్గరే ఆగిపోయింది. పతంగ్ యూత్కు పర్లేదనిపించినా మోహన్ లాల్ వృషభ ఫస్ట్ డే చాప చుట్టేసింది. మొత్తంగా క్రిస్మస్ సినిమాల్లో కమర్షియల్గా చాంపియన్, కలెక్షన్స్ పరంగా శంబాలా, సేఫ్ ప్రాజెక్టుగా ఈషా, కంటెంట్ పరంగా దండోరా గెలిచాయి.
తెలుగువారి number 1 choice Telugu matrimony.